బాస్ హౌస్లో రోజు రోజుకి పెరిగిపోతున్న అరాచకాలు అని కొంతమంది మాట్లాడుతుంటే, బిగ్ బాస్లో రోజు రోజుకి మారుతున్న అమర్ అంటూ ఇంకొంతమంది మాట్లాడుతున్నారు. హౌస్లో ఇప్పటికే పల్లవి ప్రశాంత్ క్యాప్టెన్సీని అయితే హౌస్మేట్స్ అందరూ పల్లవి ప్రశాంత్ అన్డిజర్వ్ అని చెప్పడంతో తన ఇమ్యూనిటీని ఉంచి క్యాప్టెన్సీని మాత్రం రద్దు చేయడం జరిగింది. అయితే మొదటి క్యాప్టెన్గా పల్లవి ప్రశాంత్ ఫెయిల్ అవగా అమర్దీప్ మాత్రం ఇప్పటి వరకు ఎంతో నెగిటివిటీని సంపాదించుకున్నాడు. అయితే ఇప్పుడు తనలో తాను కుమిలిపోతూ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పూర్తిగా కోల్పోయి తన ఆట ఏమీ బాలేదని నాగార్జునతో పాటు ఆఖరికి కంటెస్టెంట్స్ సైతం నామినేట్ చేసుకుంటూ రావడంతో ఇప్పుడు అమర్దీప్ ఫుల్గా డౌన్ అవ్వడం జరిగింది. ఇదే విషయం పైన అయితే సోషల్ మీడియాలో ట్విట్టర్లో అమర్దీప్ ట్వీట్స్తో దుమారం రేగుతుంది. ప్రస్తుతం ట్రెండింగ్లో అమర్దీప్ అయితే ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. అమర్ ఫ్యాన్స్ అమరే విన్ అవ్వాలని కోరుకుంటున్నారు. అయితే అర్జున్ అంబటి సైతం అమర్ గేమ్పై తన ప్రవర్తనపై మార్చుకోవాలని చెప్పడంతో అమర్ అయితే వీటన్నిటిపైన బాగా దృష్టి పెడుతూ వచ్చాడు.